సార్, మీరు చూస్తే ఈ ఐదేళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల నడ్డి విరిచేసిందని, బీసీ కులాలని అస్తవ్యస్తం చేసేసిందని మాట్లాడుతూ ఉన్నారు. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ మీ ఇంటికి మేలు జరిగింది అనిపిస్తేనే మాకు ఓటేయండి అంటాడు. ఈ విధంగా పిలిపించిన నాయకుడు ఇప్పటి వరకు కూడా లేదు మనం అనుకున్న సందర్భంలో కూడా. సో ఇంతకీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ కుటుంబానికి మేలు జరగలేదంటారా?
ఇప్పుడు ఈయన ఏం చెప్పాడు? మాట తప్ప మడమ తిప్పం అని అన్నాడు. ఏ విషయంలో ఈయన మాట తప్పలేదు, ఏ విషయంలో ఈయన మడమ తిప్పలేదు ఒక్కటి చెప్పమానండి. ఇప్పుడు ముందు నిషేధం చేస్తా అన్నాడు, ఏమన్నా చేశాడా?
మద్యపాన నిషేధం.
మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు, చేశాడా? చేయకుండా నేను ఓటు అడగను అన్నాడు. చేయకముందే ఆయన ఓటు అడుగుతున్నాడా లేదా? ఇంటికి ఆయన మేలు జరిగిందా ఇంకోటి అనేది పక్కన పెట్టండి.
ఓకే ఓకే
ఆయన ఓటు అడుగుతున్నాడు అని అంటేనే చాలు, ఇది ఒక్కటే చాలు. ఆయన ఏమి చేస్తున్నాడు అని మాట తప్పినట్టే.
మా మాట తప్పినట్టేనా?
ఇక ఆయన ఎన్ని చేసినా అట్టే ఉంటది.
ఓకే
ఈయన రికార్డులు కూడా ఉండయి, కోర్టులు కానీ ఇంకొకటి కానీ ఏమైనా రికార్డులు ఉండయి, ఏమైనా కంటెంప్ట్ ఆఫ్ కోర్టులు కానీ ముట్టికాయలు వేసింది కానీ ఇట్టాటి సీఎం కంటే ఏ సీఎంకి ఇలా ఆ అట్టాడిది ఏదైనా లింకా రికార్డులు కానీ అది గిన్నిస్ బుక్ రికార్డులు ఉంటే ఈయన ఫస్ట్ ఉంటాడు. మీరు కావాల్సి ఉంటే లెక్కలు వేసుకోండి.
ఓకే ఓకే
ఆ అంటే అట్ట అంత దుర్మార్గుడు, చెప్పేది ఒకటి చేసేది ఒకటి. కనీసం వీళ్ళ అమ్మ చెల్లెలు వీళ్ళందరూ దూరంగా వెళ్ళిపోయారని చెప్పానంటే ఎవరు పారు, ఎంతో బాధ కలిగిస్తే తప్పితే మనిషికి వెళ్ళిపోతారా? అదే విధంగా వాళ్ళ తమ్ముడు వాళ్ళందరూ కలిసి వాళ్ళ చిన్న ఆయన్ని చేస్తే కూడా ఏ విధంగా అప్పుడు దాకా సిబిఐ ఎంక్వైరీ కావాలని అదే ఇదని చెప్పి చెప్పిన వ్యక్తి అధికారంలోకి రాగానే సిబిఐ ఎంక్వైరీని అతనే వెనక్కి తీసుకున్నాడు అని అంటే దానిలో ఏంది? వాళ్ళ తమ్ముడిని అరెస్ట్ చేయని వస్తే సిబిఐ వాళ్ళని వీళ్ళ పోలీసులు పెట్టి ఆపాడని అంటే ఏంది క్రూరత్వం ఏంది? ఇక ఆయన ఇంటికి మేలు జరిగిందా ఇంకొకరు జరిగిందా ఇవన్నీ చెప్పుకుంటా ఉంటాడు. చెప్పేది వేరు, అతను చేసేది వేరు. ఖచ్చితంగా వాళ్ళు ఏంటంటే ఈ పథకాలు ఇంకోటి కూడా అప్పులు పది లక్షల కోట్లు పైన తెచ్చారు. నువ్వెంత అంతా రెండు లక్షల కోట్లు పైనే పథకాల రూపేణా కానీ ఇంకోటి జరిగింది. పూర్వంతా ఎట్టపోయినాయి లేదు కదా. ఇప్పుడు మద్యపానం అని అన్నావు, మద్యపానం ఆన్లైన్ అనేది పద్ధతే లేదు, ఓన్లీ క్యాషే. క్యాష్ ఎందుకు? ప్రతి ఒక్కటి ఆన్లైన్ చేస్తున్నారు కదా. మద్యపానం కాడికి వచ్చేటప్పటికి నువ్వు ముందంగట్ల కాడ క్యాష్ ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నావు? ఆన్లైన్ యాక్సెప్ట్ చేయటం లేదు కదా. ఎంత కుట్రపూరితమే, మొత్తం కుట్రపూరితమే. వాళ్ళు ఏంటంటే అది ఎట్ట చేయాలనుకుంటున్నారు ఏందో చూడాలా. కానీ వాళ్ళతో మటుకు ఎంతో కొంత ఇబ్బందులే ఉంటాయి, జగన్ బాబుతో ఇబ్బందే ఉంటది. అంటే వాళ్ళ ఆలోచనలు కానీ ఇంకొకటి కానీ ఏ విధంగా అయినా అధికారం లాక్కోవాలనేది ఒకటే, కానీ మంచి చేసి మేలు చేసి అని చెప్ప కానే కాదని చెప్పని ఈ సందర్భంగా గట్టిగా తెలియజేయాలి.
మీరు తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర స్థాయి పదవిలో ఉన్నారు.
మీ తెలుగుదేశం పార్టీకి మిగతా రెండు పార్టీలతో ఒక అలయన్స్ కుదిరింది, బీజేపీ, జనసేన. జనసేనతో అయితే మాత్రం బాగా సఖ్యంగా కలుపుకొని పోతున్న తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలుపుకోపోయే విషయంలో కాస్తంత వెనకబడింది అన్నటువంటి ఒక విమర్శ ఉంది. దీనిపైన ఏమంటారు?
విమర్శ అంటే మొదటగా వచ్చేసింది పవన్ కళ్యాణ్ వాళ్ళు, కొద్దిగా లేటుగా రావడం బీజేపీ జరిగింది, అందువల్ల ఆ గ్యాప్ వచ్చి ఉంటదే కానీ కలుపుకోపోకుండా అనేది ఏ విధంగానూ ఉండదు. ఆ గ్యాప్ ఆ లేటు వల్ల అటు అనిపిస్తుందే కానీ వాస్తవం అయితే మట్టు కానే కాదు, కలుపుకోపోవడం ఖచ్చితం. మీరు గమనించండి, ఏదో చిన్న చిన్నవి ఉన్నాయే కానీ అంతా తేల్చి రాజీలు పెట్టి పంచాయతీలు పెట్టి అంతా ఎక్కడా ఏవీ లేవు. కాబట్టి దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఏదైనా టైం కొద్దిగా దేని ఏ విషయమైనా పడుతుంది కాబట్టి ఆ టైం గ్యాపే అంతే. బీజేపీతో సఖ్యత లేదనేది మటుకు అది కరెక్ట్ కాదు.
Okay sir. Vemireddy Prabhakar Reddy, Prashanth Reddy గారు రాజకీయాల్లోకి అలాగే మీకు తెలుగుదేశం పార్టీ శ్రేణులకు కొత్త, తెలుగుదేశం పార్టీ శ్రేణులు వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం ఎలా ఉంది?
మీరు గమనించారో లేదో, వాళ్ళు టీడీపీలోకి వస్తున్నారనగానే వాళ్ళ ఇంటికి జిల్లాలో ఉండే ప్రతి ఒక్క ఇన్ఛార్జీలు వెళ్ళిపోయారు.
ఓకే.
అది ఎంత స్వాగతిస్తున్నారనే దానికి అదొక నిదర్శనం.
వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు మిమ్మల్ని?
బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, దానికాడ మటుకు ఎటువంటి కించిత్తు కూడా లోపాలు లేవు. కాకపోతే వాళ్ళకు మేము కొత్త, వాళ్ళు మాకు కొత్త కాబట్టి ఆ గ్యాప్ అంతే కానీ రిసీవింగ్ కానీ ఇంకొకటి కానీ ఏ విధంగా తక్కువ చేయగలరు.
మీ నెల్లూరు పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరి సుమారు రెండు దశాబ్దాల కాలం అయింది. మరి రేపు విపిఆర్ గారి జెండా ఎగ పాకుతాడంటారా?
ఖచ్చితంగా పాతారు. అది కూడా దగ్గర దగ్గర మూడు లక్షల మెజారిటీ కూడా వచ్చే అవకాశమే మెండుగా ఉంది. ఈసారి వాళ్ళు తల కింద పెట్టి కాళ్ళు పైకెత్తినా కానీ వాళ్ళు గెలిచే పరిస్థితి లేనే లేదు. ఆ ఖచ్చితంగా విపిఆర్ గారు గెలుస్తారు. అది కూడా నాకు తెలిసి అత్యధిక మెజారిటీ ఉండదు
విజయసాయి రెడ్డి పోటీ నామ మాత్రమేనంటారా?
అంతే. ఇప్పుడు ఆయన నెల్లూరులో ఉండి, నెల్లూరు వాసిగా ఉండి అధికారంలో ఉంటే కూడా ఆయన ఏం చేయలేదని అంటే ఇప్పుడేదో ఆయన అవసరానికి వచ్చి ఆ మా కోటేసిండి నేనేదో చేస్తానంటే నమ్మే పరిస్థితిలో జనాలు లేరు. నీకు అధికారం ఉన్నప్పుడే నువ్వేం చేయలే, ఇప్పుడు కొత్తగా వచ్చి నువ్వు చేసేది ఏముంది? అదే విపిఆర్ గారు అసలుకి సంబంధమే లే, రాజకీయాలకు సంబంధం లే, ఇంకోట్లే. ఆయన సేవా కార్యక్రమాలు ఎత్తుకుంటే ఓ అబ్బా చెప్పుకుంటా పోతే ఒక రోజు రెండు రోజులు చాలు. అట్టా ఆయన రాజకీయాల్లో గెలిస్తే ఒకటి, అధికారం ఉంటే ఒకటి, లేకపోతే ఒకటి, ఏం లే. నీకు అధికారం ఉండి అన్ని ఇస్తే కూడా నువ్వేం చేయలే. నేను కొత్తగా నీకు ఇచ్చేదానికి ఎవరు సిద్ధంగా లేరు, ఇచ్చినా నువ్వు చేస్తావనే నమ్మకం కూడా లేదు.
మీ ఎంపీ అభ్యర్థి విపిఆర్ గారు అయితే మూడు లక్షల ఓట్ల మెజారిటీ గెలిచే అవకాశం ఉందన్నారు. మరి మీ కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి గారు?
ప్రశాంత్ రెడ్డి గారు మాకు తెలిసి ముప్పై నుంచి అరవై వేల ఓట్లు మెజారిటీ రావచ్చు అని చెప్పి అనేది మా అభిప్రాయం.
అవునా?
చూడాలి.
ఇక్కడ కూడా ఓవర్ వన్ సైడే.
వారు వన్ సైడే ఖచ్చితంగా. అంటే ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి ఎవరు అని అంటే పూర్తిగా అతను అవినీతి పరుడు, అతను అతను ఇప్పుడు లెక్కలు కానీ చేస్తే ఎంత అవినీతి పరుడు అంటే అతను ఇంచుమించుగా వేల కోట్లలో చేసాడు. అభివృద్ధి అనేది చాలా తక్కువ, శూన్యము.
శూన్యమా?
దానికి ఉదాహరణ కూడా చెప్తున్నా. ఇప్పుడు మీరు యాగర్లో ఆరో మైలు కాడ బ్రిడ్జి పడిపోయి మూడు సంవత్సరాల పైన అయింది. మూడు సంవత్సరాల పైన అయిపోయి విపరీతమైన యాక్సిడెంట్లు కూడా జరిగినాయి. ఆడ ఆడ జరిగితే దాన్ని రెండు సంవత్సరాల పైన పట్టింది పక్కన దానికి సపరేట్ చూపించేదానికి, దారి చూపించేదానికి. ఇంకా ఏ విధంగా అభివృద్ధి చేస్తారు వీళ్ళు? ఇప్పుడు దాని మీద వేల వాహనాలు అటు ఇటు దాటుతా ఉన్నాయి. టూరిజము రోడ్డు ఇది, విపరీతంగా వచ్చిపోతా ఉంటారు, కొద్దిగా స్పీడ్ గా కూడా పోతుంటారు. అట్లాంటిది ఆ వంతెన కూలిపోతేనే దాన్ని చేయలేదని అంటే వీళ్ళకి ఏ విధంగా అభివృద్ధి మీద వీళ్ళకి ఆకాంక్ష ఉంది కానీ వీళ్ళు చేయాలనే భావం ఉందనేది మనకి తేటతెల్లం అవుతుంది. కాబట్టి ఎవరు జనాలు ఏం కోరుకుంటారు, ఎవరైనా కానీ మనకి సహకరించేవాళ్ళు కానీ, మన అభివృద్ధి కోరుకునేవాళ్ళు కానీ, మన భవిష్యత్తును బాగుండేవాళ్ళు ఆ ఆలోచించే వాళ్ళని ఎన్నుకుంటారు. అది సహజం. అది నువ్వు చేసి ఉండవు లేకపోతే ఇంకోటో అవన్నీ ఏడా కనపడతా ఉన్నాయి. అంత ముందుకి ఇప్పటికి మార్పు. నువ్వు ఖచ్చితంగా ఆయన్ని ఈసారి దూరం పెడతారని చెప్పననే అనుకోవచ్చు.
సో అభివృద్ధి ఎవరైతే చేస్తారో వాళ్ళకే ప్రజల మద్దతు ఉంటుంది అని అంటున్నారు సార్. ఈ అభివృద్ధి అంటే కోవూరు నియోజకవర్గ ప్రజల అభివృద్ధి, సేమ్ టైంలో నెల్లూరు పార్లమెంటు, ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రజల అభివృద్ధి వేమిరెడ్డి దంపతులతోనే సాధ్యం అంటారా?
ఖచ్చితంగా. ఇక్కడ ఏంటంటే వేమిరెడ్డి దంపతులతో ఎందుకు ఖచ్చితంగా అంటున్నానంటే వాళ్ళు నిస్వార్థంగా రాజకీయాల్లో రాకముందు నుంచి సేవాభావం కలిగిన వాళ్ళు. ఇప్పుడు మనుషులు మనసు వాటిని బట్టే వాళ్ళ పనితనం ఉంటది. అదే ఇతను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ఇతను ఏమేం చేయాలనో చేసుకుంటూ వచ్చి ఈ రోజు పరిస్థితి అతన్ని వదిలేసి ఆ పార్టీని మారిపోతున్నారు అని అంటే అంత భావం లేకపోతే అంత మేలు చేసేవాడు అయి ఉంటే ప్రసన్న కుమార్ రెడ్డిని వైసీపీ వాళ్ళు వదిలేసి యువతలకు వచ్చారు కదా. అతనికంటే మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ వంద రెట్లు మేలు అనుకోని ఇంచుమించుగా వందల మంది నాయకులు ఈ పార్టీలోకి వచ్చేయడం జరిగింది.
ఓకే, వచ్చారు, వస్తున్నారు, వస్తారా? ఇంకా వస్తారు.
వస్తారు, వస్తున్నారు కూడా, వస్తారు కూడా ఖచ్చితంగా.
ఓకే
నాకు తెలిసి ఆయన ఏకాకిగా ఒక్కడే మిగిలిపోయినా కూడా ఆశ్చర్యపోబడలే.
<laughs> ఓకే సార్. సార్, మీరు కోస్టల్ బెల్ట్ తీర ప్రాంతానికి చెందిన వ్యక్తులు. ఇక్కడ ఎక్కువగా ప్రధానంగా అందరూ ఆక్వా మీద ఆధారపడి ఉంటారు. ప్రజెంట్ ఆక్వా రంగం ఎలా ఉంది ఈ జగన్ గారి పాలన?
జగన్ గారి పాలన చెప్పాను కదా, మాట తప్పం మడేం తిప్పం దీనిలో కూడా ఉపయోగపడద్ది. ఒకటిన్నర రూపాయి అని అన్నాడు యూనిట్కి, ఇండస్ట్రీలోకి ఒకటిన్నర రూపాయికే ఇస్తానని చెప్పి చెప్పాడు. ఇప్పుడు వచ్చి నాలుగున్నర రూపాయి నుంచి ఐదు రూపాయలు పడింది యూనిట్కి.
Okay okay
ఆ విధంగా ఐదు సంవత్సరాల నుంచి వాస్తవంగా వందకి పది నుంచి ఇరవై శాతం కల్చర్ కంటే లేదు.
పూర్తిగా అక్వాకల్చర్ అనేది అట్ట కుదేలైపోయింది. కారణం పూర్తిగా కరెంటు బిల్లులు లేవు, విపరీతంగా పెరిగిపోయినాయి, హ్యాచరీల మీద కంట్రోల్ లేదు, రేటు మీద కంట్రోల్ లేదు, కెమికల్స్ మీద కంట్రోల్ లేదు, ఫీడ్ మీద కంట్రోల్ లేదు. ఈ విధంగా చూస్తే రేట్ వచ్చేసి ఇప్పుడు పది సంవత్సరాల ముందు రెండు వందల యాభై అమ్ముతుంటే ఈ రోజు పరిస్థితి నూట అరవై రూపాయలు కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చేసింది. అంటే వీళ్ళని కూడా బెదిరించి ఈ ప్రాసెసింగ్ ప్లాంట్ వాళ్ళని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు రేట్లు పెట్టుకోవచ్చు, మీరు మాకు ఇచ్చే కమిషన్ మాకు ఇచ్చేస్తే చాలనే ప్రతిపాదనతో ఈ విధంగా జరిగింది. మొత్తం అసలుకి వాస్తవంగా మన దేశంలోనే నెంబర్ వన్ ఫారెన్ ఎక్స్చేంజ్ అని చెప్పాను అనేది మన ఆంధ్రాలో జరిగినంత ఏ దగ్గర జరగదు అక్వాకల్చర్ తరపు నుంచి. వీళ్ళకి తెలుసో తెలియకో ఆ ఫారెన్ ఎక్స్చేంజ్ కానీ మన రాష్ట్రానికి వస్తే అసలు ఈయన అప్పు కూడా చేయబడలే. మన అక్వాకల్చర్ని కానీ వంద కొంత శాతం కానీ అతను కానీ పట్టాల మీద కానీ పెట్టగలిగితే అప్పు చేయబడలే, అప్పు మనం ఇచ్చే స్థాయికి పోవచ్చు. ఫారెన్ ఎక్స్చేంజ్ అనేది ఎంత విలువ ఏంది, దానివల్ల డాలర్లు మనకు వస్తే అది ఎన్ని రూపాయలుగా మారిపోద్ది, దాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవచ్చు. ఇతను చేసేది శూన్యం. ట్రాన్స్ఫారాలకు అంతకుముందు మేము డబ్బులు కట్టేదిలే, ఇప్పుడు మళ్ళీ ట్రాన్స్ఫారాలకు కూడా డబ్బులు కట్టించుకుంటున్నారు. అక్వాకల్చర్ కుదేలైపోతే అసలు విచిత్రం. అప్పుడెప్పుడో నాలుగు సంవత్సరాల ముందు కరెంటు బిల్లు బొగ్గు ఛార్జ్ అంటాడు, ఎంత ఇప్పుడు చేసేవాడి మీద వేస్తాడు. విచిత్రం, ఇప్పుడు వేస్తాడు.
అప్పటి కోల్ ఛార్జ్ ఇప్పుడు వేస్తున్నారు.
అసలు ఏ విధంగా అయినా సంబంధం ఉంది? ఆ రోజు చేసినప్పుడు కాల్చింది కానీ ఒక వ్యక్తి, ఈ రోజు చేస్తుండేది వేరే వ్యక్తి. ఆ దాన్ని తీసుకొచ్చి దీనిలో వేయడం అనేది అంతరం ఏముంది? ఇది కేవలం తుగ్లక్ పాలన. తుగ్లక్ పాలన అనే దానికి ఖచ్చితంగా వంద కొంత శాతం తుగ్లక్ అంటే ఈయన ఎక్కువ అవుతాడే కానీ ఏ మాత్రం తగ్గడని కూడా చెప్పదలుచు.
అందులో కూడా మార్కులు వేసుకోవచ్చు,
అందులో కూడా ఫస్టే ఉంటుంది.
అందులో కూడా లిమ్కా లిమ్కా అవార్డులు ఇస్తారా?
ఆ లిమ్కా అవార్డులు కానీ గిన్నిస్ అవార్డులు కానీ అయితే ఇవ్వచ్చు. అంటే అతను ఆ పక్క నుంచి కష్టపడుతున్నాడు కాబట్టి తప్పేం లే అతనికి ఇచ్చే దానిలో కూడా.
Okay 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 sir, final గా చెప్పండి, మీరు రాష్ట్ర స్థాయి తెలుగుదేశం పార్టీ నాయకులు కాబట్టి రాష్ట్ర ప్రజలకి, మీ నెల్లూరు పార్లమెంట్ ప్రజలకి, అట్ సేమ్ టైంలో కోవూరు ప్రజలకి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల విజయం కొరకు ఏమని పిలిపిస్తారు మన ఛానల్ ద్వారా?
మన ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి పూర్తి దౌర్జన్యాలు కానీ, వాళ్ళు మన మీద చూపించిన పెత్తనం కానీ అన్నీ గమనించండి. కనీసం నాకు తెలిసే వందల సంఖ్యలో బీసీలను మట్టు పెట్టేశారు. అదేవిధంగా చంద్రయ్య అనే అతను జై జగన్ అనలేదని చెప్పానని కుతిక కోశారు. అంటే వీళ్ళు ఎంత దుర్మార్గులో మీరు ఆలోచించండి. ఇట్టాటి వ్యక్తుల్ని మనం ఎన్నుకొని ఒకసారి తప్పు చేశాం, రాబోయే ఎన్నికల్లో ఇట్టాటి వాళ్ళకి ఖచ్చితంగా మనం బుద్ధి చెప్పి మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చే విధంగా ఖచ్చితంగా మనం పాటుపడి, అదే విధంగా ఈ మన కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, మన నెల్లూరు పార్లమెంట్కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఖచ్చితంగా మనం గెలిపించుకొని ఈ దుర్మార్గుల నుంచి మనం విముక్తి పొందాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
Thank you very much sir. మీరు కోరుకున్న విధంగా రానున్న రోజుల్లో మీ పార్టీకి, మీ ఎంపీ అభ్యర్థి, అలాగే మీ ఎమ్మెల్యే అభ్యర్థి అందరికీ మంచిగా జరిగి అందరూ విజయాలు సాధించాలని, తద్వారా రాష్ట్ర ప్రజల జీవన ప్రమాణాలు బాగుండాలని, రాష్ట్రం డెవలప్మెంట్ కావాలని మన ఛానల్ తరఫున మనసారి కోరుకుంటున్నాం సార్. ఆల్ the best అండి.
Thank you sir. Thank you.
Friends, ఇదండి బీసీ నాయకునిగా తన ఆవేదన.
సో బీసీ కులాలతో పాటు రాష్ట్ర ప్రగతి, అన్ని వర్గాల ప్రజల జీవన ప్రమాణాన్ని అధోగతి పాలు చేసే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోతేనే అన్ని రకాలుగా అందరూ అభివృద్ధి సాధిస్తారని చెప్పి తెలియజెప్పినటువంటి అనిల్ కుమార్ గారితో నేటి మన కార్యక్రమం ఇది మీకు నచ్చింది మేము భావిస్తాం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. Keep watching, please subscribe Right News channel. ధన్యవాదాలు.